Hi friends, welcome to my channel. Rohini ఆడుతున్న నాటకాన్ని సాక్ష్యాలతో సహా ప్రభావతి ముందు బయటపెట్టిన మీనా. నిజంగానే మీనా రోహిణి ఆడుతున్న నాటకాన్ని ప్రభావతికి సాక్ష్యాలతో సహా బయటపెట్టబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఉదయం అవ్వంగానే ఇక తాగిన మత్తు దిగిపోతుంది బాలుకి. అప్పుడే మీనా అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక మీనాని చూసి బాలు తన అన్న మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే మీనా దగ్గరికి వెళ్తాడు బాలు అయితే. నిన్న కోపంలో ఏదో నోరు జారాను అని అంటూ ఉంటాడు. మీరు కోపంలో నోరు జారుతారు, చెయ్యి చేసుకుంటారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. కానీ మీరు నిన్న అన్న మాటలకి నేనంటే ఇంట్లో ఉంటాను, అమ్మకేమీ చెప్పను. కానీ నిన్న అమ్మ డైరెక్ట్గా మిమ్మల్ని చూసింది, మీ కోపాన్ని చూసింది, మీరే అనే మాటలను తట్టుకోలేక వెళ్ళిపోయింది. చనిపోయిన మీ నాన్న తీసుకొస్తాడా అంటూ మీరన్న మాటలు ఇంకా మా గుండెల్లో గుణపాలా గుచ్చుకుంటూనే ఉన్నాయి. ఒక మనిషిని మాటలు అనే ముందు అసలు తను ఎందుకు చేసిందా ఆ పని అని ఒక్క నిమిషం ఆలోచించుకుంటే ఆ పరిస్థితులు రావు కదా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే, మరి నువ్వు చేసింది తప్పు కదా, నా దగ్గర నువ్వు అంత నిజాన్ని దాచిపెట్టావు, మరి దాన్నేమంటారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. నేను కేవలం మళ్ళీ మీరు జైలుకి వెళ్ళకూడదని, సమస్యలు తీ రాకూడదని చేశాను తప్ప ఆ గజాన్ని కాపాడాలనో లేకపోతే మీకు అంత ఖర్చు అవ్వాలనో నేను అనుకోలేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మీ విషయాల్లో ఎప్పుడు కూడా నేను తలదూర్చను అని చెప్పి మీనా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీనా ఫోన్కి అయితే ఫోన్ వస్తుంది. అక్క, అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందక్క, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అని సంధ్య అయితే ఫోన్ చేస్తుంది మీనాకి. అప్పుడే ఇక మీనా అయితే ఒక్కసారి సరే నేను హాస్పిటల్కి వస్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఏమైంది మీనా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందట, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నానని చెల్లి ఫోన్ చేసింది, నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. నేను వస్తాను, నేను తీసుకువెళ్తాను నిన్ను అని అంటూ ఉంటాడు బాలు. లేదు, మా అమ్మ ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వే. నువ్వన్న మాటలకి రాత్రంతా అమ్మ ఏడుస్తూనే ఉంది, కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. ఒక మనిషిని మాటలు అనేటప్పుడు తన మానసిక పరిస్థితి ఎలా ఉందో కూడా నువ్వు అర్థం చేసుకోవు కదా అని అంటూ మీనా అయితే బాలుని అనేసి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత మీనా హాస్పిటల్కి వెళ్తుంది. మీనా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక డాక్టర్ అయితే తను చాలా వీక్గా ఉండడం వల్ల అలా జరిగింది అని డాక్టర్లు చెప్తారు. ఏంటమ్మా, కనీసం నేను వచ్చి నీకు చెప్పాను కదా, అదంతా ఆయన కోపంలో అన్నారు తప్ప మా ఇద్దరి మధ్య గొడవ లేదని నువ్వెందుకు అంత ఆలోచన పెట్టుకున్నావో, తిండి మానేసి ఇలా హాస్పిటల్ పాలయ్యావు అని మీనా బాధపడుతూ ఉంటుంది.
నేను డైరెక్ట్గా బాలు నిన్ను అన్న మాటలు తలుచుకొని చాలా బాధపడుతున్నాను. అసలు నాకు ముద్ద కూడా తినాలనిపించడం లేదు. నా కూతురు ఎన్ని కష్టాలు పడుతుందా ఆ ఇంట్లోని తలుచుకుంటేనే ఎంతో బాధగా ఉంది అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అమ్మ అలాంటిదేమీ ఉండదు, నేను చెప్తున్నాను కదా, నేను బాగానే ఉన్నాను. ఉదయం నిద్ర లేచి ఆయన నాకు సారీ కూడా చెప్పారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అన్నరాని మాటలు అనేసి ఇప్పుడు క్షమాపణ చెప్తే సరిపోతుంది అక్క అని అంటూ ఉంటుంది మీనా చెల్లి అయితే. చూడు, రేపు నీకు పెళ్ళయ్యాక కూడా తెలుస్తుందిలేవే, అమ్మని జాగ్రత్తగా చూడు, నేను వెళ్ళి మెడిసిన్ తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది మీనా. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రోహిణి బ్యూటీ పార్లర్ కని బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తుంది. రోహిణి ఫ్రెండ్ ఫోన్ చేయడంతో బ్యూటీ పార్లర్కి బయలుదేరాను అని రోహిణి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు బయలుదేరేది? ఆ గోవర్ధన్ గాడు హాస్పిటల్లో కోమాలో నుంచి బయటకు వచ్చాడట. అక్కడ నర్సుకి నేను అతను హెల్త్ అప్డేట్ అంతా కూడా ఇవ్వమని డబ్బులు ఇచ్చొచ్చాను, ఆ నర్సు ఫోన్ చేసి చెప్పింది అని అంటూ ఉంటుంది. రోహిణి ఫ్రెండ్ అయితే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు. రోహిణి షాక్ అయిపోతూ ఇక రోహిణి అయితే, ఏంటి నువ్వు చెప్పేది? వాడు ఇప్పట్లో కోమాలో నుంచి బయటికి రాడని చెప్పావు కదా, మరి ఇప్పటికిప్పుడు కోమాలో నుంచి ఎలా బయటకు వచ్చాడే అని అంటూ ఉంటుంది రోహిణి. ఏమో తెలీదే, కోమాలో నుంచి బయటికి వచ్చాడట, మాట కూడా మాట్లాడుతున్నాడు కానీ కాలు చెయ్యి పనిచేయడం లేదు అని ఆ నర్సు చెప్పింది. నేను వెంటనే హాస్పిటల్కి వెళ్తున్నాను, నువ్వు కూడా వచ్చేసేయ్ అని అనగానే హాస్పిటల్కి ఎందుకే అని అంటూ ఉంటే చెప్తాను రా అని అంటూ రోహిణిని రమ్మని హాస్పిటల్కి పిలుస్తుంది తన స్నేహితురాలు సుధా. అప్పుడే ఇద్దరూ కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తారు. మెడిసిన్ తీసుకొని వస్తున్న మీనాకి రోహిణి తన స్నేహితురాలు ఇద్దరూ కూడా కనిపిస్తారు. ఇక కనిపిస్తే ఒకవేళ అమ్మని బాగోలేదని చూడ్డానికి రోహిణి వచ్చిందేమో, రోహిణి మనిషి మాత్రం చాలా మంచిది అని అనుకుంటూ ఉంటుంది మీనా అయితే. తర్వాత మీనా లోపలికి వెళ్ళి రోహిణి ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది తన చెల్లెల్ని. రోహిణి ఏంటక్క, రోహిణి ఏమి ఇక్కడికి రాలేదే అని అనగానే తను ఇక్కడికి వచ్చింది, ఒకవేళ అమ్మ గురించి తెలిసే వచ్చిందేమో అని అనుకున్నాను అని అంటూ ఉంటే, అయ్యో పిచ్చక్క, తను మీ అత్తగారి ముద్దుల కోడలు, తను ఎందుకు వస్తుందక్క, తను వేరే ఎవరైనా పేషెంట్ని చూడ్డానికి వచ్చిందేమో అని అంటూ ఉంటుంది మీనా చెల్లెలు అయితే. అప్పుడే ఇక మీనా అయితే రోహిణి ఎక్కడుందని హాస్పిటల్ మొత్తం వెతుకుతుండగా అప్పుడే రోహిణి అయితే గోవర్ధన్ దగ్గరికి వెళ్ళి నుంచొని ఉంటుంది. ఇక గోవర్ధన్ దగ్గరికి వెళ్ళి నుంచొని ఉండగా అప్పుడే ఇక వెనక నుంచి ప్రభావతి సత్యం ఇద్దరూ కూడా వస్తారు. ఇక ప్రభావతి సత్యం వెనక నుంచి వచ్చి మీనా లోపలికి తొంగి చూడడం చూసి ప్రభావతి అయితే ఏయ్ పూలగంప అని అంటూ పిలుస్తుంది. దాంతో ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. మీరా అత్తయ్య అని అనగానే అప్పుడే మీనా చెల్లెలు అయితే రూమ్ దగ్గర ఉండి ఇక్కడ రూము మావయ్య అంటూ పిలుస్తుంది. దాంతో ఇక సత్యం అటువైపుకి వెళ్ళిపోతాడు. ఇక్కడుండి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే అది రోహిణి అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. రోహిణి ఏంటి అని అనగానే లోపల రోహిణి ఉందత్తయ్య, ఆ రోజు పోలీసులు యాక్సిడెంట్ అయిందని ఒక వ్యక్తిని చూపించారు కదా, ఆ వ్యక్తి దగ్గర ఏదో మాట్లాడుతుంది అని అంటూ చూ చూపిస్తూ ఉంటుంది మీనా రోహిణినైతే. అప్పుడే ప్రభావతి రోహిణిని తన ఫ్రెండ్ని కూడా చూస్తుంది. ఇక తర్వాత గోవర్ధన్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. వచ్చావా, నాకు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే, నిన్ను ఏం చేస్తానో చూడు అని అంటూ ఉంటాడు. రోహిణిని గోవర్ధన్ అయితే ఏం చేస్తావు, మంచం మీద ఉండి నువ్వేమీ చెయ్యలేవు, నీ కాళ్ళు చేతులు కూడా పడిపోయాయి, నువ్వు కాళ్ళు చేతులు పడిపోయి ఈ కర్మ అనుభవించడానికి కారణం నువ్వు చేసిన పాపమే. అయినా నా మట్టికి నేను మనోజ్ని పెళ్లి చేసుకుంటున్నాను, మనోజ్ని నేను మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నాను, ఎలా పెళ్లి చేసుకుంటున్నానో నీకెందుకు, నేను కోటీశ్వరరాలు కాదని, నాకు ఇది రెండో పెళ్ళని, ఆల్రెడీ నాకు ఆరు సంవత్సరాలు బాబు ఉన్నాడని అన్నీ తెలుసుకొని నీకు నేను లొంగడం లేదని పెళ్లిలో కూడా నన్ను బలవంతం చేయబోయావో, అందుకే దేవుడు నీకు సరైన శిక్ష విధించాడు. అయినా నేను అబద్ధం చెప్పే పెళ్లి చేసుకున్నాను, నా నేనేదో నేను చూసుకుంటాను కదా, మధ్యలో నీకెందుకురా, నువ్వు మాట తప్ప ఏమీ చేయలేవు. ఒకవేళ పోలీసులకి ఇదే విషయం చెప్పావనుకో, నన్ను బలవంతం చేయబోయాడో, నేను లొంగలేదని నన్ను బ్లాక్మెయిల్ చేశాడని చెప్తాను, నువ్వేం చేయగలవు, ఏమీ చేయలేవు అని రోహిణి తన నోటితోనే తన మొదటి పెళ్లి గురించి, తన నిజస్వరూపం గురించి మొత్తం బయటపెడుతుంది. హాస్పిటల్కి మీనా తల్లిని చూడ్డానికి వచ్చిన ప్రభావతి మీనాతో కలిసి రోహిణి బండారాన్ని తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి కోటేశ్వరరాలు కాదా, తనకిది రెండో పెళ్ళ అంటూ స్టన్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండెనిండ గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.